హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేము వచ్చేసి మేము పొలాలను ఉడిసేసిన తర్వాత అయితే పొలాలు మొత్తం ఉడిసేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే ఏం పని చేసుకుంటామో వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. కొంతమంది వచ్చేసినేమో ఈ సీజన్లో అయితే ఈ కొనుక్కున్న ధాన్యం ఉంటుంది కదా ఫ్రెండ్స్, కేజీ ధాన్యం అనేసి అంటాము. వాటికైతే పేర్లు ఉంటుంది, కాకపోతే మేమైతే కేజీ ధాన్యం అనేసి అంటాం అన్నమాట. అవి వచ్చేసి అయితే పొలాల్లో కలుపు ఉంటాయి కదా ఫ్రెండ్స్. గత వీడియోలో మీకైతే చూపించాను. కలుపునైతే తీసుకుంటుంటారనమాట. పొలాలకి ఎక్కువ కలుపు అయిపోతే కలుపునైతే తీసుకుంటుంటారు కొంతమంది. కొంతమంది వచ్చేసి అయితే కలుపు అయితే ఎవరైతే తీసుకోరో వాళ్ళు వచ్చేసి అయితే, లేకపోతే కలుపు ఎవరైతే తీసేసుకుని ఉంటారో వాళ్ళు వచ్చేసి అయితే కందులు చేను సెలుపుకుంటుంటారు అనమాట. మేము కూడా ఈరోజు కందులు చేను అనేది సెలుపుకుంటున్నాం. మాకైతే గాబు తీసుకోవడం ఉంది, కాకపోతే మా ఇంటి వాళ్ళు వచ్చేసి తీస్తున్నారు అనమాట. నేనైతే ఈరోజు అందరు సెల్ఫేస్తున్నారు కదా అనేసి నేనైతే కందులు చేను సెలుపుతున్నాను అనమాట. ఏ విధంగా సెలుపుతానో మీకైతే చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీకైతే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే మాత్రం చివరి వరకు చూడండి, అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను వచ్చేసినేమో ఇదిగో జొన్నకాయల కవర్లో అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకనేసి అంటేనేమో మధ్యలో ఆకలేస్తే ఇంటికి వెళ్ళడానికంటే కొద్దిగా చాలా దూరం అనమాట. అలాగనేసి ఇంటికి వెళ్ళాము కదా మధ్యలో అనేసి కొంత జొన్నకాయలు అయితే తీసుకొస్తున్నాను అనమాట. ఆకలేస్తే కాల్చి తిందాం కదా అనేసి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్ మా చేని ఏ విధంగా సెలుపుకుంటాము. చాలా ఆవేశం వచ్చేస్తుంది, కింద నుంచి ఎక్కి రావాలి కదా. సేమ్ నైస్గా. ఫ్రెండ్స్, మేము వచ్చేసి కొద్దిగా కూడా సెల్ఫ్ లేదు, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో నా కొడుకు వచ్చేసి అయితే చూడండి, ఇదిగో ఈ హనీ నచ్చాడని రే.
లాగేదా?
జై గుర్తు ముయ్ హొడలా హొడా
కుడా
నోయ్ జై లాగోతా జన గుర్తు బిహార్ జై హొడా నాదు గాడి ఆరు బిడ్డలే కష్టం చేయాలి.
तुझे काय करशील तुझे काय सेलवार खन करी रे
రే వీడియో
बुझले खो ना खान कोले रेसे बोलते जोना पारे खान
ఉమ్. ఉమ్.
पूरा जोना खायला हर खाना जोना बेस खान सकते।
ఉమ్. చూడండి, ఇదిగో ఇవి వచ్చేసి అయితే మా చేను అనమాట. ఇక్కడ నుంచి మీకు అయితే చూపిస్తాను. ఇదిగో ఇలాగ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇలాగా ఇదిగో ఈ పెద్దరాయి ఉంది కదా, ఇలాగా వచ్చేసినేమో అదిగో ఆ చెట్టు అయితే కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి పైన వచ్చేసి అయితే అదిగో మామిడి చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వచ్చేసి ఆ చిన్న చెట్టు కనిపిస్తుంది మామిడి చెట్టు పక్కన, అక్కడ నుంచి అలాగా పైన నుంచి అయితే ఇవి వచ్చేసి అయితే మా సైన్ అనమాట. వీటిని అయితే నేనైతే ఆ రోజు వచ్చేసి ఉదయం పూట వచ్చాను అనమాట. వచ్చేసి కాసేపు అయితే సెలుపుకున్నాను కొద్దిగా, ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి కిందది ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అవి వచ్చేసి అయితే ఇక్కడ నుంచి ఈ చెట్టు నుంచి కిందది అయితే అన్నీ వాళ్ళది అనమాట. వాళ్ళది కొద్దిగా అక్కడ సెల్ఫ్ కూడా ఉంది, మిగతాది అయితే ఇదిగో సెల్ఫ్ వేసుకున్నారు. ఇక్కడ వచ్చేసినేమో ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ వచ్చేసినేమో మిరప మొక్కలు టమాటా మొక్కలు అయితే వేసుకున్నారు. ఆ కిందన వచ్చేసినేమో సోళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే తువ్వేసుకున్నారు అనమాట. అలాగే కొద్దిగా గాబు అయితే తీసుకున్నారు, ఇంకా కొద్దిగా గాబు అయితే తీసుకోవడం ఉంది.